Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. దేశవ్యాప్తంగా జరుగుతున్న లోక్సభ సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపులో ఎన్డీఏ అధిక స్థానాల్లో ఆధిక్యం కనబరుస్తోంది. రాష్ట్రంలో 25 లోక్సభ స్థానాలు, 175 శాసనసభ స్థానాల్లో జరుగుతున్న ఓట్ల లెక్కింపులో కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. Vijayawada రైల్వే డివిజన్ పరిధిలో నిర్వహణ పనుల కారణంగా పలు రైళ్లను రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ప్రముఖ చలనచిత్ర గాయకులు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం జయంతి ఈరోజు. వార్తల వివరాలు. దేశవ్యాప్తంగా 18వ లోక్సభకు జరిగిన సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు కొనసాగుతోంది. ఇప్పటి వరకు వెలువడిన ఫలితాల సరళి ప్రకారం 543 స్థానాలు గల లోక్సభలో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 240 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతోంది. మరొకవైపు కాంగ్రెస్ ఆధ్వర్యంలోని ఇండియా కూటమి సైతం 200కు పైగా స్థానాల్లో ముందంజలో ఉంది. ఢిల్లీ, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల్లో ఎన్డీఏ ఆధిక్యంలో ఉంది. అయితే ఉత్తరప్రదేశ్లో మాత్రం కాంగ్రెస్ పార్టీ గతంలో కంటే ప్రస్తుతం తన పరిస్థితిని మెరుగుపరుచుకున్నట్లు కనబడుతోంది. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో మొత్తం 42 లోక్సభ స్థానాలు ఉండగా ఇండియా కూటమి 26 స్థానాల్లోనూ, ఎన్డీఏ 16 స్థానాల్లోనూ ఆధిక్యంలో ఉన్నాయి. 26 లోక్సభ స్థానాలు ఉన్న రాజస్థాన్ రాష్ట్రంలో ఎన్డీఏ, ఇండియా కూటమిల మధ్య హోరాహోరీ పోటీ కొనసాగుతోంది. రాష్ట్రంలో 25 లోక్సభ స్థానాలు, 175 శాసనసభ స్థానాలకు ఈరోజు జరుగుతున్న ఓట్ల లెక్కింపులో కడపటి సమాచారం అందే సమయానికి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీల కూటమి స్పష్టమైన ఆధిక్యంలో కొనసాగుతున్నాయి. రాష్ట్రంలోని రాయలసీమ, ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర మూడు ప్రాంతాల్లోని కూటమి అభ్యర్థులు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల కంటే ఆధిక్యత కనబరుస్తున్నారు. రాయలసీమ ప్రాంతంలో 52 శాసనసభ స్థానాలు ఉండగా దాదాపు 45 స్థానాల్లో కూటమి అభ్యర్థులు ఆధిక్యంలో ఉన్నారు. అటు ఉత్తరాంధ్ర ప్రాంతంలో 34 స్థానాల్లోనూ 30కి పైగా స్థానాల్లో కూటమి అభ్యర్థులు ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఈ ప్రాంతాల్లోని పాడేరు, అరకు, సాలూరు, పాలకొండల్లో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఆధిక్యంలో ఉన్నారు. ఈ ప్రాంతాల్లోని లోక్సభ స్థానాల్లోనూ అరకులో మాత్రమే వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఆధిక్యం కనబరుస్తోంది. మరొకవైపు కోస్తాంధ్ర ప్రాంతంలో కూడా అత్యధిక స్థానాల్లో తొలి రౌండ్ నుంచే కూటమి అభ్యర్థులు ఆధిక్యతను కొనసాగిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఓట్ల లెక్కింపులో భాగంగా రాష్ట్రంలోని ప్రధాన పార్టీల అధ్యక్షులు ముందంజలో కొనసాగుతున్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలో 15,000 ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు. వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పులివెందుల నియోజకవర్గంలో 35,000 ఆధిక్యంలో ఉండగా జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో 38,000 ఆధిక్యంలో కొనసాగుతున్నారు. కాగా రాష్ట్రంలో తొలి ఎన్నికల ఫలితం వెలువడింది.
రాజమహేంద్రవరం గ్రామీణ నియోజకవర్గం నుంచి కూటమి అభ్యర్థి గోరంట్ల బుచ్చయ్య చౌదరి 64,000కు పైగా మెజారిటీతో గెలుపొందారు. కడపటి సమాచారం మేరకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ 18 స్థానాల్లో, తెలుగుదేశం పార్టీ 130 స్థానాల్లో, జనసేన 19 స్థానాల్లో, భారతీయ జనతా పార్టీ 7 స్థానాల్లో ఆధిక్యంలో కొనసాగుతున్నాయి. Vijayawada రైల్వే డివిజన్ పరిధిలో నిర్వహణ పనుల కారణంగా పలు రైళ్లను రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే ఒక ప్రకటనలో తెలిపింది. రద్దయిన రైళ్లలో Vijayawada గుంటూరు, గుంటూరు Vijayawada రైళ్లు ఉన్నాయని, వచ్చే జూలై 14వ తేదీ వరకు ఈ రద్దు కొనసాగుతుందని ప్రయాణికులు ఈ మార్పును గమనించాలని దక్షిణ మధ్య రైల్వే పేర్కొంది. అలాగే రైళ్లు ఆలస్యంగా నడుస్తుండటంతో పలు రైళ్లు బయలుదేరే సమయాలను మార్పు చేసినట్లు Waltair senior DCM K Sandeep తెలిపారు. సత్రాగచ్చి తాంబరం అంత్యోదయ ఎక్స్ప్రెస్ ఈరోజు సాయంకాలం 6 గంటలకు బదులు 18 గంటలు ఆలస్యంగా రేపు మధ్యాహ్నం 12 గంటలకు, హౌడా కన్యాకుమారి ఎక్స్ప్రెస్ ఈరోజు సాయంకాలం 4:15 బదులు 2 గంటల 15 నిమిషాలు ఆలస్యంగా అంటే 6:30 విశాఖ బెనారస్ రైలు రేపు తెల్లవారుజామున 4:20 బదులు 2 గంటల 45 నిమిషాలు ఆలస్యంగా అంటే ఉదయం 7:05 బయలుదేరేలా మార్పు చేశామని తెలిపారు. తిరుపతి జిల్లా పరిధిలోని శేషాచలం అడవులను రాష్ట్ర అటవీశాఖ దళాధిపతి principal chief conservator of forest PCCF Chiranjeevi Chowdary అటవీశాఖ అధికారులతో కలిసి పరిశీలించారు. శేషాచలం అడవుల్లోని తిరుమల నుంచి తలకోన వరకు ఉన్న అటవీ ప్రాంతంలో ఎర్రచందనం ఉండే ప్రదేశాలను, అక్రమ రవాణా జరిగే సమస్యాత్మక ప్రాంతాలను, అరుదైన జాతులకు చెందిన వృక్షాలను, ఔషధ మొక్కలను పరిశీలించారు. అనంతరం ఎర్రచందనం సంరక్షణకు అటవీశాఖ తీసుకుంటున్న చర్యలపై అధికారులను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇందుకు సంబంధించిన రికార్డులను పరిశీలించారు. ఎర్రచందనం సంరక్షణకు, అక్రమ రవాణా అడ్డుకోవడానికి, వన్యప్రాణుల రక్షణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అధికారులకు పలు సూచనలు చేశారు. కృత్రిమంగా తయారైన పళ్లరసాలను 100% ఫ్రూట్ జ్యూస్గా పేర్కొంటూ వాణిజ్య సంస్థలు విక్రయించడం పట్ల భారత ఆహార భద్రతా ప్రమాణాల ప్రాధికార సంస్థ FSSAI హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆయా సంస్థలు ఆ పదాలను తొలగించాలని ఆదేశించింది. ఇప్పటికే ముద్రణ చేయించిన ఉత్పత్తులపై ఆ పదాలను తొలగించేందుకు ఈ ఏడాది సెప్టెంబర్ వరకు గడువు ఇచ్చినట్లు తెలిపింది. ఆహార భద్రతా ప్రమాణాల ప్రకారం కృత్రిమ పానీయాలను 100% ఫ్రూట్ జ్యూస్గా పేర్కొనడం సరికాదని తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. గానగంధర్వుడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం జయంతి ఈరోజు. తెలుగు సినీ సంగీత ప్రపంచంలో ఆయనకు ముందు తరువాత అనేంతగా తెలుగుతో పాటు దక్షిణాది చలనచిత్ర ప్రపంచంలో తనదైన ముద్ర వేసిన శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం 1946 జూన్ 4వ తేదీన అప్పటి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాలోని కోనేటమ్మపేట గ్రామంలో జన్మించారు. శ్రీ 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 మర్యాద రామన్న చిత్రం ద్వారా తెలుగు సినిమా పరిశ్రమలోనికి అడుగుపెట్టారు. తమిళ, కన్నడ, మలయాళ, హిందీ తదితర భాషల్లో వేలాది పాటలు పాడారు. సాగర సంగమం, స్వాతిముత్యం, రుద్రవీణ చిత్రాలకు జాతీయ అవార్డులు అందుకున్నారు.
40,000కు పైగా పాటలు 11 భాషల్లో పాడి 40 సినిమాలకు సంగీత దర్శకత్వం వహించి ప్రపంచంలోనే ఒక అరుదైన రికార్డు ఆయన సొంతం చేసుకున్నారు. ఉత్తమ గాయకుడిగా 6 సార్లు జాతీయ అవార్డు, కేంద్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారాలను అందుకున్నారు. ఆయన మరణానంతరం కేంద్ర ప్రభుత్వం పద్మవిభూషణ్ ప్రదానం చేసింది. తన అమృతగానంతో దశాబ్దాల పాటు ప్రజలను రంజింపచేసి 2020 సెప్టెంబర్ 25వ తేదీన 74 ఏళ్ల వయసులో దివంగతులయ్యారు. రాష్ట్రంలో నైరుతి రుతుపవనాల విస్తరణ వేగంగా కొనసాగుతోంది. ప్రస్తుతం కోస్తాంధ్ర ప్రాంతంలోని నరసాపురం వరకు విస్తరించిన నైరుతి రుతుపవనాలు 4-5 రోజుల్లో మిగిలిన ప్రాంతాలకు విస్తరించేందుకు సానుకూల పరిస్థితులు నెలకొన్నాయని అమరావతిలోని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఉపరితల ఆవర్తనం బంగాళాఖాతం నుంచి వీస్తున్న తేమగాలుల ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో నిన్న భారీ వర్షాలు కురిశాయి. కాగా రాయలసీమ ప్రాంతంలోని అనేక చోట్ల, కోస్తాంధ్ర ప్రాంతంలోని పలుచోట్ల ఈరోజు ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలతో భూతాపాన్ని పెంచిన సహజ సిద్ధ ఎల్నినో పరిస్థితి ముగుస్తోందని ప్రపంచ వాతావరణ సంస్థ WMO తెలిపింది. ఎల్నినో స్థానంలో వచ్చే జూలై, సెప్టెంబర్ నెలలో లానినో ఏర్పడడానికి అవకాశాలు కనబడుతున్నాయని, దీనివల్ల రుతుపవనాల సీజన్లో మంచి వర్షాలు కురవడానికి సానుకూల పరిస్థితులు ఉన్నాయని ఆ సంస్థ తన తాజా నివేదికలో పేర్కొంది. ఈ ఏడాది ఏప్రిల్లో అత్యంత ఉష్ణమయ మాసంగా రికార్డు సృష్టించిందని, అంతకుముందు వరుసగా 10 నెలల్లోనూ ఇదే పరిస్థితి నెలకొందని తెలిపింది. గత 13 నెలల్లోనూ సముద్ర ఉపరితల ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో నమోదయ్యాయని, ఇందుకు ఎల్నినో పరిస్థితి ప్రధాన కారణమని WMO పేర్కొంది. జూలై 28వ తేదీన జరగనున్న గ్రూప్ 2 ప్రధాన పరీక్ష రాయబోయే అభ్యర్థులు పరీక్షా కేంద్రాలు, జిల్లా, జోనల్ పోస్టుల వివరాలను ప్రాధాన్య క్రమంలో నమోదు చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ APPSC తెలిపింది. రేపటి నుంచి ఈ నెల 18వ తేదీ వరకు నమోదుకు అవకాశం కల్పించినట్లు APPSC ఒక ప్రకటనలో వెల్లడించింది. మధ్యవర్తిత్వం ద్వారా వివాదాలు పరిష్కరించుకోవచ్చునని గుంటూరు జిల్లా న్యాయసేవాధికార సంస్థ కార్యదర్శి వై గోపాలకృష్ణ తెలిపారు. గుంటూరులో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో మధ్యవర్తిత్వంపై రెండో విడత శిక్షణా తరగతులను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గుంటూరు, ప్రకాశం, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాల్లో ఎంపిక చేసిన న్యాయాధికారులు హాజరయ్యారు. ఈ సందర్భంగా గోపాలకృష్ణ మాట్లాడుతూ ఈ నెల 7వ తేదీ వరకు తరగతులు కొనసాగుతాయని అన్నారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. దేశవ్యాప్తంగా జరుగుతున్న లోక్సభ సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపులో ఎన్డీఏ అధిక స్థానాల్లో ఆధిక్యం కనబరుస్తోంది. రాష్ట్రంలో 25 లోక్సభ స్థానాలు, 175 శాసనసభ స్థానాల్లో జరుగుతున్న ఓట్ల లెక్కింపులో కూటమి అభ్యర్థులు ముందంజలో ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి, జనసేన పార్టీ అధ్యక్షులు కె పవన్ కళ్యాణ్ ఆధిక్యంలో కొనసాగుతున్నారు. Vijayawada రైల్వే డివిజన్ పరిధిలో నిర్వహణ పనుల కారణంగా పలు రైళ్లను రద్దు చేసినట్లు దక్షిణ మధ్య రైల్వే తెలిపింది. ప్రముఖ చలనచిత్ర గాయకులు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం జయంతి ఈరోజు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.